భారతమాత మరియు మన జవాన్ల పేరిట కొల్లాపురమ్మ ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించిన కళ్యాణదుర్గం బిజెపి నాయకులు. భారతీయ జనతా పార్టీ ఆదేశాల మేరకు దేశవ్యాప్తంగా నరేంద్ర మోడీ అధ్యక్షతన దేవాలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్న తరుణాన భారతమాత పేరిట మరియు పాక్పై చేస్తున్న యుద్ధంలో మన ఆర్మీ జవాన్లకు మరింత శక్తిని, ధైర్యాన్ని ప్రసాదించాలని కోరుతూ అందులో భాగంగా కళ్యాణదుర్గం పట్టణంలోని స్థానిక కొల్లాపురమ్మ దేవాలయం నందు బీజేపీ పట్టణ అధ్యక్షులు పశువుల సునీల్ ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో BJP assembly convener Muppuri Devaraju, BJP senior నాయకులు చెక్క సుబ్రహ్మణ్యం, బీజేపీ పట్టణ అధ్యక్షులు పశువుల సునీల్, బీజేపీ సీనియర్ నాయకులు నరసింహ యాదవ్, రామకృష్ణ, తలారి కృష్ణప్ప, బీజేవైఎం వన్నూరు స్వామి, మహేష్, మహిళా నాయకురాలు కళ్యాణి, వసంత్ తదితరులు పాల్గొన్నారు.
భారత్ మాతా की జై. భారతీయ జనతా పార్టీ ఆదేశాల మేరకు ఈరోజు మన తల్లి భారతమాత క్షేమంగా ఉండాలని మన నరేంద్ర మోడీ గారు సరిహద్దున పాకిస్తాన్తో యుద్ధం చేస్తున్న వీర జవానులు క్షేమంగా ఉండాలని ప్రతి ఒక్క దేవాలయంలో భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో పూజలు నిర్వహించి వారికి యుద్ధంలో విజయం సాధించే విధంగా నరేంద్ర మోడీ గారికి మరి వీర జవానులకు శక్తి సామర్థ్యాలను ఆ దేవుడు ప్రసాదించాలని ఈరోజు కళ్యాణదుర్గం పట్టణంలోని కొల్లాపురమ్మ దేవాలయంలో భారతీయ జనతా పార్టీ పట్టణ అధ్యక్షుడు పశువుల సునీల్ ఆధ్వర్యంలో ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ అసెంబ్లీ కన్వీనర్ ముప్పూరి దేవరాజ్, పట్టణ అధ్యక్షుడు పశువుల సునీల్, సీనియర్ నాయకుడు చెక్కా సుబ్రహ్మణ్యం, నరసింహమూర్తి యాదవ్, తలారి కిష్టప్ప, వసంత కళ్యాణి, బండి వన్నూరు స్వామి, రామకృష్ణ తదితరులు పాల్గొనడం జరిగింది. జై హింద్, జై భారత్.